నేను చేసిన తప్పును మాత్రం మీరు అసలు చేయకండి. ఇంతకీ ఏం చేసావో ముందు అది చెప్పు అంటారు కదా, చెప్తానండి. ఈ కూరని నేను నైట్ టైం వండి తప్పు చేశానండి. ఎందుకో అది కూడా చెప్తానులేండి. నిన్న పొద్దున్న పిల్లలకి లేట్ అయిపోతుందని గబగబా ఎగ్ రైస్ అయితే చేసి కట్టేశానండి. ఇంకా కొంచెం చికెన్ అయితే ఉంది, మా ఇద్దరం అడ్జస్ట్ అయిపోవచ్చులే అని చెప్పి నిన్న పొద్దున అయితే కూర ఏమీ వండలేదండి. ఇంకా సాయంత్రం తప్పదు కదా, ఇంకా మా వారిని తోటకూర తెమ్మంటే తీసుకొచ్చారు. సరేలే ఎప్పుడు వండేలా కాకుండా ఈసారి వెరైటీగా వండుదాంలే అని చెప్పి ఇలాగా ఉల్లికారం వేసి తోటకూర ఫ్రై అయితే చేశానండి. మీరు నమ్మరు కానీ అసలు తింటే మాత్రం వదిలిపెట్టరండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా అయితే నచ్చింది నాకు. రెండు ముద్దలు ఎక్కువే తింటారు కానీ తక్కువ తినరండి, అంత బాగుంది కూర అయితే. అదంతా సరేలే కానీ తోటకూర ఉల్లికారం చేసుకోవడానికి రాత్రి అయితే ఏంటి పగలైతే ఏంటి అంటారేమో కొంప తీసి. నేనేమో ఈ మధ్యన కొంచెం బరువు పెరిగాను. ఇంక ఇలాంటి కూరలు నైట్ టైం చేసుకొని తింటే నా డైటింగ్ అంతా ఉష్కాక్ అయిపోదు. రాత్రి అదే అయిందండి, నాలుగు ముద్దలు ఎక్కువ తినేసాను. అందుకని ఏం చేయాలంటే ఇలాంటి కూరలు పొద్దున పూటే వండుకోవాలి, నైట్ టైం మాత్రం అసలు వండుకోకూడదు అని అర్థమైంది నాకు. మా వాళ్ళకి ఆకుకూర వండానంటే చాలు ఆమడ దూరం పోతారు. అలాంటిది ఈ కర్రీ లొట్టలేసుకొని తిన్నారు. ఇప్పుడైనా నమ్ముతారా ఇది ఎంత బాగుందో? ఇది చేసుకోవాలంటే మనం టైం కూడా పెద్ద కేటాయించవసరం లేదండి. 10 నిమిషాల టైం ఉంటే చాలు, చిటికలో చేసేయచ్చు. రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ గిన్నెలో ఆ ఉల్లిపాయ ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కారం, కొంచెం జీలకర్ర వేసి బరగ్గా మిక్సీ చేసుకోవాలి. తర్వాత పోపు వేసుకొని ఈ పేస్ట్ ని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం తోటకూర కట్ చేసి పెట్టుకుంటాం కదా ఆల్రెడీ, ఆ తోటకూరను వేసి బాగా ఫ్రై చేసుకొని ఇలా కలుపుకొని తినేయడమే, అద్భుతంగా ఉంటది. ఇదంతా చేయాలంటే స్టవ్ కూడా ఆన్ చేయాలండి, అది మాత్రం మర్చిపోకండి.
Please.
Subscribe.